ప్రజల భద్రత మా బాధ్యత. తెలంగాణలో జీరో శాతం డ్రగ్స్ నిర్మూలన అయింది. కొత్త నేర చట్టాల అమలు కోసం పోలీసులకు శిక్షణ. సంజయ్ థియేటర్ ఘటనపై దర్యాప్తు అవుతుంది. ఈ ఏడాది రెండు లక్షల పైగా కేసులు నమోదు. మోసాలకు పాల్పడుతున్న పద్దెనిమిది వందల వెబ్సైట్లో యూఆర్ఎల్ను బ్లాక్ చేశాం. నేర వార్షిక నివేదిక విడుదల చేసిన తెలంగాణ రాష్ట్ర డీజీపీ జితేందర్. సో రాష్ట్రంలో జీరో శాతం డ్రగ్స్ నిర్మూలన అయిందని రాష్ట్ర డీజీపీ జితేందర్ వెల్లడించారు. ఈ ఏడాదిలో ఇరవై టన్నుల గంజాయి సీజ్ చేశామని తెలిపారు. హైదరాబాద్లోని డీజీపీ కార్యాలయంలో ఆదివారం డీజీపీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ ఏడాది కేసుల నమోదు పెరిగిందని ఆయన తెలిపారు. అంతేకాకుండా వార్షిక నివేదిక విడుదల చేశారు. ఈ ఏడాది రెండు లక్షల పైగా కేసులు నమోదయ్యాయి. మైనర్ ఘటనలు మినహా రెండు వేల ఇరవై నాలుగులో శాంతి భద్రతలు కాపాడామన్నారు. రాష్ట్రంలో మతపరమైన కమ్యూనల్ సమస్యలు లేవని తెలిపారు. పారదర్శకంగా శాంతి భద్రతలు కాపాడామన్నారు. అమాయక ప్రజలను నక్సల్స్ నుంచి హతమార్చామని, పోలీస్ కుంబింగ్ చేయాల్సి వచ్చిందన్నారు. జీరో శాతం డ్రగ్స్ నిర్మూలన దిశగా పోలీసులు తగిన చర్యలు తీసుకుందన్నారు. డ్రగ్స్ లేని తెలంగాణ సాధనే పోలీస్ శాఖ లక్ష్యమని చెప్పారు. మోసాలకు పాల్పడుతున్న పద్దెనిమిది వందల వెబ్సైట్ యూఆర్ఎల్ను బ్లాక్ చేసినట్టు ఆయన తెలిపారు. డిజిటల్ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తొలి రాష్ట్రంగా నిలిచింది. ఈ ఏడాది ముప్పై మూడు వేల ఆరు వందల పద్దెనిమిది సైబర్ క్రై సైబర్ క్రైమ్ కేసులు, పదిహేను వందల ఇరవై ఐదు కిడ్నాప్, ఏడు వందల మూడు చోరీ కేసులు, యాభై ఎనిమిది దోపిడీ, ఎనిమిది వందల యాభై ఆరు హత్య, రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు అత్యాచార కేసులు నమోదు చేశాం. డైల్ హండ్రెడ్కు పదహారు వేల సారీ పదహారు లక్షల తొంభై రెండు వేల నూట డెబ్బై మూడు ఫిర్యాదులు వచ్చాయి. కొత్త చట్టం వచ్చిన తర్వాత ఎనభై ఐదు వేల నూట తొంభై కేసులు నమోదు చేశాం. కొత్త చట్టం ప్రకారం సైబరాబాద్ పరిధిలో పదిహేను వేల మూడు వందల అరవై, హైదరాబాద్లో పదివేల ఐదు వందల ఒకటి, రాచకొండలో పదివేల రెండు వందల యాభై ఏడు కేసులు నమోదు చేశాం. సైబర్ క్రైమ్ కేసుల్లో నూట ఎనభై కోట్లను తిరిగి బాధితులకు అప్పగించాం. తెలంగాణ వ్యాప్తంగా నూట నలభై రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల మాదక ద్రవ్యాలను సీజ్ చేశాం. డ్రగ్స్ కేసుల్లో నాలుగు వేల ఆరు వందల ఎనభై రెండు మంది నిందితులను అరెస్ట్ చేశామని డీజీపీ పేర్కొన్నారు. సో ఈ మొత్తం దాంట్లో మనం ఒకసారి చూడవలసిన అంశం ఏంటంటే, ఈ సంవత్సరం మనకి నమోదైన అత్యాచార కేసులు దాదాపుగా మూడు వేల దాకా ఉన్నాయి. రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు అత్యాచార కేసులు నమోదైనాయి. అంటే ఆల్మోస్ట్ మూడు వేలకు దగ్గరగా ఉన్నాం మనం. మరి ఇంత వ్యవస్థ ఉండి ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత కూడా ఈ సంవత్సరం మనకి ఇన్ని దాదాపు రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు అత్యాచార కేసులు నమోదైనాయి అంటే పెద్ద విషయంగానే చెప్పాలి. ఆ తర్వాత వ్యక్తిగతంగా లేదా కుటుంబ సమస్యలతో పోలీసు ఆత్మహత్యలు జరుగుతున్నాయి. పోలీస్ శాఖ పరంగా ఎలాంటి సమస్యలు లేవు. చాలా చోట్ల వ్యక్తిగత కారణాలతోనే ఆత్మహత్యలు జరుగుతున్నాయి. సంజయ్ థియేటర్ ఘటన కేసులో దర్యాప్తు సాగుతుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి సిబిఐకి లేఖ రాశాం. నిందితులను విదేశాల నుంచి భారత్కు రప్పించాలంటే ఇంటర్నేషనల్ ప్రాసెస్ జరుగుతుంది. ఇందుకు ఇంటర్పోల్ సహాయం తీసుకుంటున్నాం. కేసులో ప్రధాన నిందితుడు స్పెషల్ ఇంటెలిజెన్స్ మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావును హైదరాబాద్ తీసుకోవడానికి సమయం పడుతుంది అని డీజీపీ జితేంద్ర వెల్లడించారు. అయితే గతంతో పోల్చుకుంటే క్రైమ్ రేట్ తగ్గిందనే చెప్పచ్చు.
కానీ ఎక్కువ కేసులు అయితే నమోదని సైబర్ క్రైమ్ కేసెస్ కానీ ఈ రేప్ కేసెస్ కానీ గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంత పెరిగిందనే చెప్తున్నారు పోలీస్ శాఖ వాళ్ళు. మొత్తానికి మోసాలకు పాల్పడుతున్న పద్దెనిమిది వందల వెబ్సైట్లు కనుక్కొని వాటి యూఆర్ఎల్ కూడా బ్లాక్ చేశారు ఈ సంవత్సరం. సో రాబోయే కొత్త సంవత్సరంలోన క్రైమ్ రేటు తగ్గుతుంది, ఈ డ్రగ్స్ వినియోగం తగ్గుతుంది, ఈ అత్యాచారాలు తగ్గుతాయని కనీసం ఆశిద్దాం.